నేను భోజనం తిని కరెక్ట్గా త్రీ ఫోర్ డేస్ అవుతే అవుతుందండి. అసలు మ్యాటర్ ఏంటంటే నా ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా ఫీవర్ అయితే రాలేదండి. అసలు హాస్పిటల్కే వెళ్ళింది కూడా లేదనమాట.
ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెన్సీలో అలానే డెలివరీ టైంలో తప్ప నేను హాస్పిటల్ కూడా వెళ్ళింది లేదు, నాకు ఇది నొప్పి అని చెప్పేసి. అలాంటిది మొన్న అనుకున్నానో లేదో పిల్లలు ముగ్గురికి ఫీవర్ వచ్చింది కదా, ఇంకా నాకెక్కడ వచ్చేస్తుందో అని అనుకున్నాను అనమాట. సడన్గా నాకు కూడా వచ్చేసిందండి. వాళ్ళ ఫీవర్ అలా స్ప్రెడ్ అయిపోయింది నాకు కూడా. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఫుడ్ కూడా కరెక్ట్గా తినలేదు. అలా అని చెప్పేసి మా అమ్మ అయితే నాకు ఇక్కడ రాగి రొట్టి చేసిస్తుంది అనమాట. సారీ, రాగి రొట్టి కాదు, అది బియ్యపు రొట్టె అనమాట. చాలా బాగుందండి టేస్ట్. ఇదైనా తింటుందేమో అని చెప్పేసి చేసిచ్చింది అనమాట నాకైతే. ఇంకా అప్పుడే వర్షాకాలం అనమాట ఇదైతే, అంటే మాడాల టైము. ఇంకా అక్కడ కూర్చొని కాసేపు అలా నేను వేడి వేడిగా రొట్టె అయితే తింటున్నాను. బయట అయితే చల్లగా వాతావరణం అనమాట, భలే ఉంది తినడానికైతే. ఇంకా అలా కాసేపు నాకు ఇలా బయట వచ్చి కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా చింటూ నేను కలిసి తింటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.